ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను యామ్ని ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబోద్రి గారు ఉన్నారు గురువు మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం గురుగారు మే నెలలో అంటే కేరళ శాస్త్రం ప్రకారం మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది వీళ్ళు ఎలాంటి ఆలయ దర్శనం చేస్తే మంచిది పరిహారం కూడా తెలియచేయండి తప్పకుండా ముందుగా శ్రీ మహాగణపతి దేవుతవ్య నమ చూసే విషయవంతులకి నమస్కారం అందరికీ మంచి జరగాలి అందరూ బాగుండాలి ఏది ఉన్నా ఏది ఉండకపోయినా కష్టాలని ఉండకూడదు ఎప్పుడైనా మీనరాశికి పట్టిన వంటి శని దోషం ద్వారా ఏలాంటి శని దోషం వల్ల విపరీతమైన వంటి ఒక కష్టాలు రావటం అనేది జరుగుతుంటాయి కష్టాలంటే ఆయనకే వస్తాయా అంటే తనకే వస్తుందని కాదు చుట్టూ ఉన్న వాళ్ళతో పాటు మీకు కష్టాలు వస్తాయి ఇంట్లో ఉన్న వాళ్ళతో కష్టాలు వస్తాయి పరివారంతో కష్టాలు వస్తాయి సంతానంతో కష్టాలు వస్తాయి సో ఈ రకంగా కొద్దిగా మీకు ఇంపాక్ట్ బాగా పడుతూ ఉంటుంది మెంటల్గా టెన్షన్స్ బాగుంటాయి వీళ్ళకి ప్రెషర్స్ బాగా పడుతుంటాయి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు రకరకాలమైన ఇబ్బంది పడటం అనేది జరుగుతూ ఉంటుంది సో ఇలాంటి సమయంలో మనం ఏం చేయాలి ఎలా చేయాలి ఎట్లా చేయాలంటే కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించవలసినటువంటి విషయం ఉంది ఎటువంటి జాగ్రత్త వహించాల్సిన విషయం ఉందంటే ఈ మీనావ రాశి వాళ్ళు ఆ విషయంలో ఏదైనా మాట్లాడేస్తారు ఆ విషయంలో ఏదైనా చెప్పేస్తారు ఎందుకంటే ప్రభావం మైండ్ వెంటల్గా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సో ఉద్యోగం పరంగా చూసుకున్న వ్యాపారం పరంగా చూసుకున్న మరి ఏదైనా అనేక రకాల రంగంలో ఉన్న వాళ్ళకైనా మరి అదే విధానంగా రాజకీయ నాయకుల్లో మీరు ప్రవేశిస్తున్నారు మీరు రాజకీయంగా ఇప్పుడు పోటీ పడుతున్నారంటే పోటీ చేయకుండా ఉండకపోవడమే మంచిది ఎందుకంటే ఇక్కడ విజయదత్వం అనేది మనకు కనపడటం లేదు కాబట్టి మీరు పోటీ చేయకపోవడమే మంచిది నేను పోటీ మీరు చేశాను అనుకోండి ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు డబ్బులు పోతాయి పేరు పోతుంది ఏమండి కాబట్టి మీరు బ్యాక్ సపోర్ట్ స్లీపింగ్ పార్ట్నర్గా ఉండడం చాలా ఉత్తమం మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని స్లీపింగ్ పార్ట్నర్గా ఉండడం చాలా ఉత్తమం ఆ మాదిరిగా మీరు ముందుకు ప్రొసీడ్ అయిపోవచ్చు గ్రహస్థితి అనుకూలంగా మీకు అంతగా అరు అరుదుగా లేవు కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త వహించవలసి వచ్చింది సో ఇలాంటి వాళ్ళకి ఏంటి అంటే ప్రత్యేకంగా సింగాపూర్కి వెళ్ళి ఏమో నా మనకు మహారాష్ట్రలో ఉంటుంది ఒకటి మాత్రం మహారాష్ట్ర సైడ్ వెళ్ళాలి నార్త్ సైడ్ అటు వెళ్తే అంటే సిరిడికి దగ్గరగా ఉంటుంది అక్కడ సింగాపూర్ రోజు అక్కడ విశేషంగా స్వామివారికి తైలా అభిషేకం చేస్తారు స్వామివారికి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు సహస్రు అభిషేకం చేస్తారు విశేషమైన వంటి ఒక పూజ ఫలితం లభిస్తుంది ఎప్పుడైతే కూడా శనీశ్వరునికి మీరు పూజారాధన చేస్తున్నారో శనీశ్వరునికి మీరు బాగా గట్టిగా మీరు పట్టుకొని ప్రార్థన చేస్తే దివ్యమైన వంటి ఒక ప్రసాదం మీకు లభ్యం అవుతుంది కానీ నేను నిత్యంగా ప్రతి శనివారం ప్రతి మంగళవారం వెళ్తున్నానండి శనీశ్వరుని పూజ చేస్తున్నాను ఆయన నాకు తగ్గట్లేదని అని మీకు పట్టింది ఎలాంటి శని నుంచి ఉపశమనం జరగాలి ఇప్పుడు పుండు అయింది ఆ పుండుకు మందు రాసుకొని నొప్పి తగ్గించుకోవాలి తప్ప పుండు ఎండదు అది ఎప్పుడు ఎండాలంటే అప్పుడే ఎండుతుంది సో ఆ రకంగా ఉంటుంది సో ఈ రకమైన వంటి పరిహారం మరి దానికి దానం ఏ విధానంగా చేసుకుంటే సరిపోతుంది గురుగారంటే నేను ఇదివరకు కొన్ని కార్యక్రమాలకు చెప్పి ఉన్నాను మా అమావాస్యకు వచ్చే మూడు రోజుల ముందు శని శని రోజున చేసి వస్తుంది దాన్ని శని త్రయజేసి అంటారు శని ప్రయత్ అని మన తమిళ్లో అంటుంటారు మలయాళంలో అంటుంటారు ఆ రోజు కిలంబావు నువ్వులు నూనె తీసుకెళ్ళి చక్కగా ఒక మంచి బ్రాహ్మణుకు చూసి వెయ్యి నూట పదహారులు ఇచ్చి స్వామివారికి నమస్కారం చేసుకోండి అలా ప్రతీ నెల వచ్చినప్పుడల్లా మీరు చేస్తుంటే అద్భుత ఫలితం లభిస్తుంది స్వామి అనుగ్రహిస్తారు చాలా సంతోషపడుతుంది అలానే ఈ నెలలో ఉండి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుందంటారు ఆర్థికంగా చూసుకున్నట్లయితే వ్యాపారం కొద్దిగా మీకు లాభం చూసుకున్న కూడా కొద్దిగా బాగానే ఉంటుందమ్మా అందుకే శని గట్టిగా ఉన్నాడు కాబట్టి మీకు మానసిక ఒత్తిడిలో ఉంటున్నాయి కాబట్టి ధనం పైన మాత్రం మీకు పెద్దగా ఒత్తిడి ఏం పడమో ధనలు అన్నీ రావడము బిజినెస్ డెవలప్మెంట్ కావడము అవన్నీ కూడా బాగా ఉంటుంది చక్కగా ఉంటుంది ఎంత అద్భుతంగా ఉంటుంది అంటారు అసలు వస్తుంది కానీ ఎలా వస్తుందో అలా పోతూ ఉంటుంది దాన్ని ఆపుకోవడానికి స్టాపర్ కావాలి స్టాపర్ అంటే నిలుపుకోవడం అనేక శక్తి కావాలి దానికి ఏదైనా మీ వైఫ్ని పార్ట్నర్ మీ కొడుకుని పార్ట్నర్ మరి ఎవరినైనా ఒకటే జాయిన్ చేసుకోవాలి కొద్ది రోజుల వరకు మీ రాశి చేంజ్ అయ్యం అప్పుడు మీకు మంచి ఫలితం రావటం జరుగుతుంది సోషల్గా మీరు మూమెంట్ అవ్వాలి ప్రతిదీ కూడా నువ్వు ఇమోషనల్గా పోకూడదు ఈ మినరాశి వాళ్ళు ఏంటంటే ప్రతిదీని ఇమోషనల్గా వెళ్ళిపోతారు చిన్న చిన్న విషయానికి పెద్ద రాడ పెద్దగా చేసుకుంటారు కాబట్టి ఆ విషయాలన్నీ కూడా పట్టు చూసి చూడనట్టుగా విని విన్నట్టుగా వెళ్ళిపోతే ఈ జీవితం ఇది సాఫ్ట్ గా సాగిపోతుంది అంటే వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అండి ఉంటాయండి ఎలాంటివి ఉంటాయి అంటే రకరకాలమైనటువంటి వ్యాధులు రకరకాలంగా ఉంటుంది ఈ మే నెలల మాత్రం చాలా ఒత్తిడి ఉంటుంది ఆర్థిక పరంగా మానసిక పరంగా అనేక రకమైన ఒత్తిడి ఉంటాయి ఆ ఒత్తిడి నుంచి ఉపశమనం జరగాలంటే మృత్యుజయ మంత్రాన్ని జపించుకోవడము చాలా ఉత్తమం శనీశ్వరు గాయత జపించుకోవడం చాలా ఉత్తమం శనిశ్వరునికి ప్రత్యేకమైన వంటి శని త్రయదోశి శని పరిచి రోజున విశేషమైనటువంటి ఫలితం లభించి చేసుకోవచ్చు మరి తర్వాత మీకు ఏదైనా ఇంక పవర్ఫుల్ మంత్రాలు కావాలి గురుగారికి మేము ఇంట్లో కూర్చొని జపం చేసుకుంటే మనం కింద దసుకోలే నంబర్కి మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా అటువంటి మంత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది మీకు జీవితంలో మంచి మార్పు రావటం అనేది జరుగుతుంది వివాహానికి సంబంధించి కూడా ఎలా ఉంటుందండి వివాహానికి కొద్దిగా ఆలస్యం అవకాశం గట్టి లేదు కాబట్టి కొద్దిగా బాగుంటుంది అంటే పరిహారం కూడా మీరు చెప్పింది సరిపోతుంది చాలా చక్కగా తెలియజేశారండి అంటే కేరళ శాస్త్రం ప్రకారం మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందని ధన్యవాదాలు నమస్తే చూసారా కదండి అంటే కేరళ శాస్త్రం ప్రకారం గురుగారు మాటగా మనకి తెలియజేశారు కాబట్టి మీరు కూడా మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి